శ్రీరంగాయ నమః. సప్తప్రాకారమధ్యే సరసిజముఖలోద్భశమనే విమానే కావేరీ మధ్యదేశే ఫణిఫితశయనే శేషపర్యాంగభాగే నిద్రముద్రాభిరామం కఠినకటశిర పరశ్వనయస్తహస్తం పద్మతరేకరాభ్యాం పరిచితచరణం రంగరాజం భజేహం. నమో శ్రీ గోదారంగనాథాయ నమః. Andal తిరువల్గలే శరణం. భగవద్బంధువులందరికీ మా నమస్సుమాంజలు. ఓం శ్రీ రంగనాథాయ నమః. కూడారై ఉత్సవం గురించి వైష్ణవాలయాల్లో పూజలకు వెళ్ళే వాళ్ళందరికీ తెలుస్తూ ఉంటుందండి. ఈ కూడారై ఉత్సవం ఏంటి, ఈ godharanganadhaswami యొక్క చరిత్ర ఏమిటి, ఈ తిరుప్పావై ఎందుకు జరుపుకుంటారు, మార్గళి మాసం మన తెలుగు రాష్ట్రాల్లో ధనుర్మాసంగా చెప్పుకొని చక్కగా వ్రతం ఆచరించి పెళ్ళి కాని వాళ్ళు పిల్లలు పెళ్ళి అవ్వటం కోసం అని చెప్పి చేస్తూ ఉంటారు అని చెప్పి వింటూ ఉంటాం. మరి ఈ వ్రతం యొక్క విశిష్టత ఏంటి, ఈ వ్రతాన్ని చేసి ఆ Andal అమ్మవారు శ్రీరంగనాథుడిని ఏ విధంగా భర్తగా పొందారు అనే విషయాల గురించి ఈ ప్రవచనంలో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. మనం kudarai గురించి చెప్పుకోవాలన్నా, తిరుప్పావై గురించి చెప్పుకోవాలన్నా ముందు చెప్పుకోవాల్సింది godhadevi గురించి. ఎందుకయ్యా అంటే ఆ తిరుప్పావై పాసురాలన్నింటినీ మనకి అందించింది సాక్షాత్తు Andal అమ్మవారైన శ్రీ గోదాదేవియే. మరి ఆమె ఏ విధంగా ఉద్భవించింది, ఆమె విష్ణుచిత్తుని ఇంట ఏ విధంగా పెరిగింది, శ్రీరంగనాథుణ్ణి ఏ విధంగా వివాహమై ఆయనలో ఐక్యమైంది అనే విషయాల గురించి వివరంగా చెప్పుకుందాం. srirangam పక్కన villiputur అనే ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో పరమ వైష్ణవ భక్తుడైనటువంటి vishnuchitthu అనే ఒక ఆళ్వారు ఉండేవారంట. ఆయన రోజు కూడా శ్రీకృష్ణుడికి రంగనాథుడికి చక్కగా తానే స్వయంగా పెంచినటువంటి పూల తోట నుంచి పూలు సేకరించి మాలికలు అల్లి స్వామివారికి అర్పిస్తూ ఉండేవారంట. ఎంతో పరమభక్తుడంట ఆయన vishnuchitthu. అటువంటి పరమభక్తుడైన vishnuchitthu తన పూల తోటలోని పూల చెట్ల దగ్గర శుభ్రం చేస్తూ ఉండగా ఒక పసిపాప ఆయనకి దొరికింది అని చెప్తారు. ఆ పసిపాపే శ్రీ Andal అమ్మవారు గోదాదేవిగా చెబుతారు. ఆమె సాక్షాత్తు శ్రీలక్ష్మీ స్వరూపం, స్వయంభువుగా వెలిసినటువంటి అమ్మవారుగా చెబుతారు ఆమెని. మీరు చూసుకున్నట్టయితే ఏ అవతారంలో కూడా శ్రీ మహాలక్ష్మి ఎవరికీ పుత్రికగా జన్మించలేదండి. ఆమె ఎప్పుడూ కూడా అయోనిజగానే వచ్చింది. అదేవిధంగా శ్రీరంగనాథుణ్ణి వివాహం ఆడటానికి వచ్చినటువంటి ఈ godhadevi కూడా అయోనిజగానే ఆ భూమిలో శుభ్రపరుస్తుండగా విష్ణుచిత్తుని వారికి దొరికిందంట. ఎంతో అల్లారుముద్దుగా ప్రేమగా అమ్మవారిని పెంచుకున్నారు విష్ణుచిత్తుల వారు. ఆమెకి ఒక కోరిక కలిగిందంట యుక్త వయసులో. అది ఏమిటి అంటే ఆ శ్రీకృష్ణుణ్ణే భర్తగా పొందాలి అని కోరుకుందంట. శ్రీకృష్ణుణ్ణి భర్తగా పొందటం ఏంటి, ఈ విధమైన ఆలోచన ఎందుకు వచ్చింది ఈవిడికి అంటే, విష్ణుచిత్తుల వారు ఎంతో అల్లారుముద్దుగా తన కూతుర్ని పెంచుకుంటూ ఉన్నారంట. ఆమె కూడా యుక్త వయసుకు వచ్చిందంట. తనకి కలిగిన కోరిక ఏమిటయ్యా అంటే శ్రీకృష్ణుణ్ణే తాను స్వయంగా భర్తగా పొందాలని కోరుకుందంట అమ్మవారు. మరి శ్రీకృష్ణుణ్ణి భర్తగా పొందటం అంటే మాటలా అండి? ఆయన్ని ఏ విధంగా పొందాలి అని చూస్తూ ఉండగా ఆవిడికి ద్వాపర యుగంలో గోపికలందరూ కూడా కాత్యాయని వ్రతాన్ని ఆచరించి శ్రీకృష్ణుణ్ణి భర్తగా పొందారు అనే విషయం తెలిసిందంట. ధనుర్మాసంలో పెళ్లి కాని పడుచులందరూ కూడా తమకి మంచి భర్తని ప్రసాదించమని వేడుకుంటూ కాత్యాయని వ్రతాన్ని ఆచరించటం ఒక సాంప్రదాయంగా ఉంది. ఆ విషయం తెలిసినదై తన సఖులతో కూడి అమ్మవారు కూడా 30 రోజులు కఠినమైన దీక్షని ఆచరించి ఆ దీక్ష ద్వారా శ్రీరంగనాథుణ్ణి భర్తగా పొందింది అని చెప్తారు. ఆ దీక్ష సమయంలో 30 రోజులు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాసురంతో స్వామిని ఏ విధంగా పూజించాలి, ఏ విధంగా తయారవ్వాలి, ఎటువంటి నైవేద్యాలు ఆయనకు అందించాలి, పూజా విధానాలు అన్నీ చెబుతూ 30 పాసురాల్ని రచించారంట. ఆ పాసురాలనే నేటికి తిరుప్పావైగా చెబుతూ దివ్య ప్రపన్నంగా అందరూ శ్రీ వైష్ణవ భక్తులందరూ కూడా దేవాలయాల్లో ధనుర్మాసంలో అందున ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటారు ఆ తిరుప్పావైని ఆచరిస్తూ. అలా తిరుప్పావైని ఆచరిస్తూ ఆ తిరుప్పావై పాసురాల్ని పఠిస్తూ రోజుకొకటి చొప్పున 30 రోజులు కూడా కఠినమైన దీక్ష చేశారంట అమ్మవారు. చేసి స్వామివారిని, నీకు చక్కని ఇష్టమైన పాయసాన్ని నేను నీకు చేసి పెడతాను స్వామి, ఆ payasam కూడా ఎలా చేస్తానయ్యా అంటే మంచి గోవుల నుంచి సేకరించిన ఆవు పాలతోటి, చక్కని చక్కెరకేలి బెల్లంతో, మంచి నేతితోటి కలిపి చక్కని పరమాన్నాన్ని వండి నీకు నైవేద్యంగా సమర్పిస్తాను స్వామి. ఆ నైవేద్యం ఏ విధంగా ఉంటుందయ్యా అంటే, ఆ పరమాన్నాన్ని మీరు స్వీకరిస్తూ ఉంటే మీ మోచేతి నుంచి నెయ్యి కారేటువంటి అంత చక్కగా తయారు చేసి మీరు కానీ నాకు భర్తగా లభిస్తే 108 గుండిగలతో ఆ పరమాన్నాన్ని మీకు సమర్పిస్తాను స్వామి అని మొక్కుకుని ఆ వ్రతాన్ని ఆచరించిందంట. ఆ విధంగా ఆచరించిన వ్రతానికి మెచ్చిన శ్రీరంగనాథుడే స్వయంగా godhadevi వ్రత ఫలాన్ని అందించి విష్ణుచిత్తులు వారికి చెప్పి గోదాదేవిని తన భార్యగా స్వీకరించారంట. vishnuchitthu ఎంత విష్ణు పరమభక్తుడైనప్పటికీ godhadevi కోరిక అంత సులభంగా సఫలమయ్యేది కాదని, ఆ విధంగా జరగదని, ఆ విష్ణువు ఒక మానవ స్త్రీని వివాహం ఆడడు అని భావించేవారంట. అందువల్ల godhadevi కలలన్నింటినీ కూడా ఆయన తీసి పడేసేవాళ్ళంట. అదంతా జరిగే పని కాదమ్మా, అటువంటి ఏమీ ఆశలు పెట్టుకోకు అని చెప్పి గోదాదేవికి చెబుతూ ఉండేవాళ్ళంట. స్వామివారికి రోజు పూలమాలలు ఏదైతే విష్ణుచిత్తులు వారు అల్లి తీసుకెళ్తూ ఉంటారో godhadevi కూడా ఆ పూలమాలికల్ని తాను స్వయంగా స్వామికి సమర్పించాలని ఉద్దేశంతో ముందుగా ఆ మాలని తాను ధరించి ఆ మాలికని విష్ణుచిత్తులు వారి ద్వారా శ్రీరంగనాథుడికి చేర్చేదంట. విష్ణుచిత్తుల వారు కూడా పూలమాల అల్లటానికి కూతురు సహాయం చేస్తుందేమో అనుకున్నారు తప్ప ఆ మాలికలను ఆమె స్వయంగా ధరించి శ్రీరంగనాథునికి అర్పిస్తుంది అనే విషయం తెలియక అలాగే తీసుకెళ్ళి ఇచ్చేవాళ్ళంట. అలా తీసుకెళ్తుండగా ఒకరోజు ఆ పూలమాలికల్లో ఒక ఆడపిల్ల యొక్క జుట్టు కనిపించిందంట అక్కడ పూజారులకి. దీనితో పెద్ద తప్పిదం జరిగిందనే ఉద్దేశంతో ఆ మహారాజుని గొడవకి ఆ విషయాన్ని చేర్చారంట. ఇట్లా విష్ణుచిత్తుల వారు వాళ్ళ అమ్మాయి ధరించినటువంటి పూలమాలల్ని స్వామివారికి అర్పిస్తున్నారు, ఇది పరమదోషం, ఇటువంటి వారి ద్వారా పూలమాలికలు స్వామివారికి చేరరాదు అని చెప్పేసి చెప్పారంట. అలా చెప్పిన తర్వాత రాజు కూడా కోపగించిన వాడై దైవాపరాధం జరిగింది కనుక ఇక నుంచి విష్ణుచిత్తుని యొక్క మాలల్ని స్వీకరించొద్దు అని చెప్పి చెప్పారంట. అలా చేస్తూ ఉండగా ఒకరోజు godhadevi ధరించిన మాలలు శ్రీరంగనాథుడికి చేరట్లేదు. దానితో శ్రీరంగనాథుడికి కోపం వచ్చిందంట. వెంటనే ఆ మహారాజుకి ఆ విష్ణుచిత్తునికి కలలో కనిపించి, godhadevi ధరించినటువంటి మాలల్ని నాకు అందించకపోవటం మీరు చేసిన పెద్ద పొరపాటు, ఆమెని చక్కగా వధువుగా అలంకరించి నా సన్నిధికి తీసుకురండి అని చెప్పారంట. ఆ మహారాజు ఆ కళ గురించి విష్ణుచిత్తుడికి వివరించగా vishnuchitthu కూడా అటువంటి కలే తనకి వచ్చిందని చెప్పి సంతోషించిన వాడై గోదాదేవిని పెళ్లి కూతురిగా అలంకరించి శ్రీరంగనాథుని సన్నిధికి తీసుకుని వచ్చారంట. ఎప్పుడైతే godhadevi శ్రీరంగనాథుని సన్నిధికి చేరిందో ఆమె పూలమాలికల్ని శ్రీరంగనాథుడు స్వయంగా స్వీకరించి గోదామ్మవారిని తనలో లీనం చేసుకున్నారంట. శతాబ్దంలో జరిగినటువంటి ఒక చక్కని ఘట్టం ఇది. అదేవిధంగా godhadevi ఏదైతే ఆమె మొక్కుకున్నదో ఆ మొక్కు గురించి తెలిసినటువంటి శ్రీరామానుజుల వారు ఆమె పుత్రుడిగా ఆ మొక్కుని తాను చెల్లిస్తానని కూడారై ఉత్సవాన్ని జరిపి 108 గుండుగల్లో ఆమె ఏ విధంగా అయితే చెప్పిందో అదేవిధంగా పాయసాన్ని సిద్ధం చేసి శ్రీరంగనాథుని వారికి నైవేద్యంగా సమర్పించారంట. శ్రీరంగనాథుడు godhadevi కళ్యాణానికి ఒక రోజు ముందుగా. అదే నేటికి ఆచారంగా వస్తూ ప్రతి వైష్ణవాలయంలో కూడా కూడారై ఉత్సవాన్ని జరిపించటం అనేది ఒక సాంప్రదాయంగా వస్తూ ఉన్నది. నుంచి కూడా గోదామ్మవారు రచించినటువంటి ఆ తిరుప్పావై పాసరాలనేది ప్రతి ధనుర్మాసంలో కూడా అందరూ కూడా పఠిస్తూ భక్తి శ్రద్ధలతో రోజుకొక పాసురం చొప్పున స్వామికి వినిపిస్తూ కూడారై రోజు godhadevi ఏ విధంగా అయితే చెప్పిందో అదేవిధంగా పరమాన్నాన్ని భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో సమర్పించి దాన్నే ప్రసాదంగా పొందడం అనేది ఒక ఆచారంగా వస్తున్నది. ఈ ఉత్సవాన్నే కూడారై ఉత్సవంగా నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి వైష్ణవాలయంలో కూడా ఈ విధంగా ఆ శ్రీరంగనాథుడికి, ఆ శ్రీకృష్ణుడికి, ఆ శ్రీ మహావిష్ణువుకి ఈ నైవేద్యాన్ని అనేది సమర్పించి వైష్ణవాచార్యులైన శ్రీరామానుజాచార్యులు నెలకొల్పినటువంటి ఈ సాంప్రదాయాన్ని నేటికి కొనసాగిస్తూ ఉన్నారు. ఆ తిరుప్పావైలో అమ్మవారు చెప్పినటువంటి వ్రతదీక్షని ఆచరిస్తూ ఎందరో కన్యకలు చక్కగా చక్కని భర్తని పొంది వివాహం చేసుకున్నారు. అటువంటి పవిత్రమైన ఉత్సవం గురించి, పవిత్రమైన వ్రతం గురించి ఈరోజు మనం చెప్పుకున్నాం.
ఈ విధంగా జరిగి సంక్రాంతి ముందు వచ్చే భోగి రోజున శ్రీరంగనాథుడు godhadevi యొక్క వివాహం జరిపిస్తూ ఉంటారు. దానికి ఒక్కరోజు ముందుగా ఈ కూడారై ఉత్సవం అనేది జరిపించుకోవటం ఒక సాంప్రదాయంగా వస్తూ ఉన్నది. మన తెలుగు ఇళ్లల్లో సంక్రాంతి ఎంత వైభవంగా జరుపుకుంటామో అంతే వైభవంగా శ్రీ గోదారంగనాథుల కళ్యాణం, ఈ కూడారై ఉత్సవాన్ని జరిపించుకోవటం అనేది చక్కని సాంప్రదాయంగా వస్తూ ఉన్నది. ఈ ఆచారం అనేది ఈనాటిది కాదండి, ద్వాపర యుగంలో నుంచి వస్తూ ఉన్నదంట. శ్రీకృష్ణుడికే కాత్యాయని దేవి అనేది ఆరాధ్య దేవిగా చెబుతూ ఉంటారు. అటువంటి కాత్యాయని దేవిని పూజించి వ్రతాన్ని ఆచరించిన గోపికలు శ్రీకృష్ణుని భర్తగా పొందారు. అదే విధమైన ఆచార వ్యవహారాలతో godhadevi శ్రీరంగనాథుణ్ణి కొలిచి స్వయంగా శ్రీరంగనాథుణ్ణి భర్తగా పొందినది godhadevi. ఈ రోజుకి కూడా పెళ్ళిగాని పిల్లలందరూ కూడా చక్కగా ఈ కథ విని godhadevi ఆచరించినటువంటి ఈ తిరుప్పావై వ్రతాన్ని ఆచరించి భక్తి శ్రద్ధలతో స్వామివారిని కొలిచి చక్కని భర్తని పొంది మంచి జీవితాన్ని అనుభవించాలని మనసా కోరుకుంటూ ఆ శ్రీరంగనాథుడు వాళ్ళ అమ్మవారి యొక్క అనుగ్రహం మనందరికీ సిద్ధించాలని కోరుకుంటూ స్వస్తి. ఓం శ్రీరంగనాథాయ నమః. Andal తిరువల్గలే శరణం.